ఆదిలాబాద్ జిల్లా సాత్నాల మండలంలోని డౌన గ్రామంలో దీపావళి సందర్భంగా గుస్సాడీలు మంగళవారం ఘనంగా దండారి ఉత్సవాలను జరుపుకున్నారులా. ఇక గుస్సాడీలతో పాటు గ్రామ మహిళలు చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ రేలా రేలా అంటూ కాళ్ళకు గజ్జలు కట్టి నృత్యాలు చేసుకుంటా భక్తి శ్రద్ధలతోటి ఇక దండారి ఉత్సవాలు జరుపుకున్నారులా. డౌన గ్రామంలో సందడి వాతావరణం నెలకొన్నది. ఇక ఈ కార్యక్రమంలో అయ్యు గ్రామ పటేలు బాపురావు, గ్రామ మహిళలు, పిల్లలు తదితరులు పాల్గొన్నారులా.
गोंडाले गोंडा पाटा, गोंडा पाटा ने गोंडा ఏం తెరగాని
ఇది గోండాలు సపోర్ట్.
పూరా గోండాలి.
<laughs>
Ano nga yun?
ఈరోజు మన ఆదిలాబాద్ జిల్లా సాత్నాల మండలం దౌన గ్రామం నుండి నేను పటేల్ గారితో మా ఆదివాసీ సంస్కృతి నుంచి మరి ఏదో దండరు దండరు పండుగలు జరుపుకుంటున్నాము. మరి దాన్ని ఎలా జరుపుకుంటాం, దానికి ఒక రెండు ముచ్చటలు నేను చెప్తూ ఉన్న తెలివి అందరికీ తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మన అక్కడి పండుగ నుంచి ఫస్ట్ అక్కడి పండుగ చేస్తాం ఆ రోజు. మరి ఈ అక్క పెద్ద పండుగని ఆ రోజు అక్కడి పండుగ రోజు మేము దీనికి అక్కడి గుసళ్ళు దేవుడిని మేము పూజ జ- జరుపుకుంటున్నాము. మరి దాని తర్వాత నాలుగు నెలలు మా ఆదివాసీలు దండర్లు పండుగలు అంటే పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాము. మరి నాలుగు నెలలు ఆటలు పాటలు అన్నీ మేము ఆడుకుంటున్నాం. మరి ఆఖరి నాలుగు నెలలు ఆడిన తర్వాత దీపావళి అని పెద్ద పండుగ ఇంకా మాకు ఆదివాసులకు ఉంటుంది. మరి దానికి ఒక నమ్లి బూరుతో తోటి మేము టోపీలు అల్లుకుంటాము. దాన్ని నెత్తిపైన పెట్టి మేము ఆటలు పాటలు అన్నీ మేము ఆడుకుంటున్నాం. మరి ఇట్లానే మా ఆదివాసుల దండరు పండుగ అంటే పెద్ద ఎత్తున ఉంటుంది. అందరికీ నేను తెలియజేస్తున్నా. రామ్ రామ్ అందరికి.
అంబేత్ కొలవ కుమ్రంసూర్ ఆదివాసి కొలవార్ లే తమ్మెతిద్ పండుగ అకడి నెల తీర్థతన అకడికు ఆమె అకడి షాదిపూత్ ఆమె గుసవికున్ పూజ టోపికున్ పూజ కత్ అకడి షాదిపూత్ అకడి తన నాలి నెల ఏదే కాద్ సురు అంబేత్ దేవల దుక్ దేవల వేగడ మన్నాడు ఒక అంగడి ఓను పేలే ఆము భోగిక్తద్ పండుక్కద్ గార్క పోలే సుడుత్ భోగి కిదారుత్ గొసవి కిదారుత్న ఆము దేవలతద్ ఏందే కాద్ ఆట పాట చాలు కలసతు.